హాయ్ అండి, ఇదిగో నా ప్లేట్లో ఏముందో చూడండి. ఏంటక్క ముద్దపప్పు చూపిస్తున్నావు అనుకుంటున్నారా? ఎంతైనా ముద్దపప్పు ముద్దపప్పే. ఇదిగోండి వీటిల్లోకి అరిసెలు. ఈ అరిసెలు ముద్దపప్పు మీరు ఎప్పుడన్నా తిన్నారా? తినపోతే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు నేను ఎలా తినాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ అరిసెలు ఇలా ఉంటుంది కదా, మా అరిసెలు కొంచెం గట్టిగా ఉంటాయి, ఇట్లా ఇట్లా గట్టిగా ఇరవాలన్నమాట. ఈ అరిసెలు పప్పు కలుపుకుని తింటే, దానిలోకి నెయ్యి ఉండి వేసుకుని తింటే కనుక సూపర్గా ఉంటుంది. కలిపినాక చూపిస్తాను. ఇలా చిన్న చిన్న ఉప్పు పప్పులో చిన్న చిన్న ముక్కల్లాగా కలుపుకోవాలా. నెయ్యి లేదు మమ్మోళ్ళ ఇంట్లో, నెయ్యి కూడా ఉంటే సూపర్గా ఉండిద్ది. కానీ ఈ పప్పులల్లా రోట్లో దంచిన పప్పు అయితేనే బాగుండిద్దండి. మళ్ళీ నేను చాలా వరకు వీడియోస్లో చూశాను, పట్టించిన పప్పు అయితే ఇలా బాగోదు, ఎందుకంటే అది మెత్తగా ఉంటుంది. అలా అంటే మేము చేసుకోము. ఇట్లా రోట్లో కలిపి ఇట్లా రోట్లో దంచిన పప్పు అయితేనే టేస్ట్ బాగుంటుంది దీనికి. కానీ సూపర్గా ఉండిద్ది. కానీ కొద్దిసేపు ఉండాలా, ఇట్లా గట్టిగా ఉండిద్ది కదా. ఇలా తింటే కొంచెం కొద్దిసేపు ఉందనుకోండి, ఈ పప్పు ఇదంతా కొంచెం కలిసిపోయి మెత్తగా అయిద్ది. కానీ.